వారు ఎక్కువగా బాప్తిస్మమును గూర్చినటువంటి దాని గురించి వారు తెలియచేస్తారు. పెంతెకొస్తు సహవాసాలు ఉన్నాయి, పరిశుద్ధాత్మను గురించి వారు తెలియచేస్తారు. ఒక్కొక్క సహవాసానికి ఒక్కొక్క పునాది, మూల సిద్ధాంతాలు ఉంటాయి. బైబిల్ మిషన్ ఉన్నటువంటి సిద్ధాంతం ఏంటి, బైబిల్ ఏదుందో అది చేస్తారు. ఒక్కొక్క సంఘము ఒక్కొక్క మరి దాని మీద పునాది వేసుకున్నారు. మీరు ఆలోచన చేయండి, అందరికీ కూడా ఇదే బైబిలా, వేరు వేరు బైబిల్? ఇదే బైబిల్. సంఘాలు సహవాసాలు వేరే, బైబిల్ మాత్రము ఒకటే. ఎందుకంటే యోహాను సువార్తలో చెప్పబడ్డట్టు ఆదియందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, దేవుడే వాక్యమై ఉండెను అన్నట్టు అన్ని సహవాసాలకి బైబిల్ ఒకటే. సహవాసానికి సంఘానికి ఒక బైబిల్ లేదు. బైబిల్ అంటే వాక్యం. అలాగే ప్రియులారా, ధర్మశాస్త్రం అంటే దేవుని నోటి మాట. మీరు ఆలోచన చేయగలిగితే ఈ 10 మంది దేవునితో పోల్చబట్టే దేవుని యొక్క ధర్మశాస్త్రము వాక్యముతో. ఇప్పుడు యాకోబు కుమారులకు వాక్యం అనబడేటువంటి 10 మంది కుమారులు ఉన్నారు, ప్రార్థన అనబడేటువంటి బెన్యామీను ఉన్నాడు. ఒక్కడు లేడు అని వాక్యం చెబుతుంది. ఒక్కడు లేడు, ఆయన పేరే యోసేపు. ఆలోచన చేయండి, ఈ రోజు లోకంలో అన్నీ ఉన్నాయి, ప్రార్థన ఉంది, వాక్యం ఉంది, కానీ ఒకటే లేదు లోకంలో. అదే ఈ రోజు మన నాయకులు మనకు నేర్పింది ఏంటది? సన్నిధి. సన్నిధి ఒకటే లేదు, ఆ ఒక్కడు లేడని చెప్తున్నారు వారు. అంటే యోసేపును మనం దేనికి పోల్చుకున్నాం అన్నమాట? సన్నిధికి పోల్చుకున్నాం. వాస్తవం. అయితే మీరు గమనించగలిగితే 10 మంది ధర్మశాస్త్రం అని చెప్పబడ్డ దేవుని వాక్యానికి పోలికగా ఉన్న వారు ఉన్నారు. సహవాసాలు, చాలా సహవాసాలు. బెన్యామీను అనేటువంటి ప్రార్థన ఉంది, కానీ ఒక్కడు మాత్రము లేడు. ఆ ఒక్కడు ఎవరంటే దైవ సన్నిధి. పిల్లలు, మీరు ఆలోచన చేయగలిగితే ప్రతి వారికి బైబిల్ ఉంది, ప్రతి వ్యక్తికి బైబిల్ ఉంది, ప్రతి సంఘానికి బైబిల్ ఉంది. మరి గమనించండి, సిద్ధాంతాలు వేరైనా బైబిల్ మాత్రం ఒకటే. అయితే మరి గమనించండి, దేవుని వాక్యములో మనం చూడగలిగితే ఈ 10 మంది యొక్క మరి ధర్మశాస్త్రమును వారు ఇచ్చినటువంటి ఆజ్ఞలైతే మరి ఈయన గమనించండి, ఆ కనిష్ఠుడైనటువంటి ప్రార్థనతో మనం పోల్చుకున్నాం. ఇప్పుడు బైబిల్ ఎవరికి అవసరం? ఎవరి దగ్గర ఉండాలి? చిన్నవాడి దగ్గర ఉండాలి, పెద్దవాడి దగ్గర ఉండాలా? చిన్నవాడి దగ్గర ఉండాలి, పెద్దవాడి దగ్గర ఉండాలి. ఏ సహవాసం వాడు ఉండాలంటే ప్రతి సహవాసం వారి దగ్గర, ప్రతి సంఘంలో కూడా ఏముంది? బైబిల్ ఉంది. బైబిల్ ఉందంటే వాక్యం ఉంది, వాక్యం ఉంది. వాక్యం లేని సంఘము వృద్ధి కాదు. ఇవాళ సంఘాలు వృద్ధి అవుతున్నాయంటే ప్రతి సంఘంలో కూడా ఏముంది? వాక్యం ఉంది, ప్రార్థన ఉంది. ఇంకా ఏదో కావాలి, ఆ ఒక్కటే లేదంటున్నారు. ఏమండి, వాక్యం ఉంది, ప్రార్థన ఉంది, కానీ ఇక్కడ ఒక్కటి లేదు అంటున్నారు. ఈ 10 మంది వచ్చి, ఈ 10 మంది వచ్చి ఆ ఒక్కడు లేడు, ఆ ఒక్కడు లేడు. అంటే విశ్వాస జీవితంలో ప్రార్థన వాక్యం ఉంటే సరిపోదు, ప్రార్థన వాక్యంతో పాటు కూడా ఏముండాలి? సన్నిధి ఉండాలి, దైవ సన్నిధి ఉండాలి, దేవుని యొక్క సహవాసం ఉండాలి. అందుకే మనం గమనించగలిగితే దైవజనుడు పాడుతూ మహిమలోకమునకు మళ్ళీ వారి పాటలో ఏమండి, ఎన్నాళ్ళుండగావాలే ఇంటికి దూరముగా కన్ను చూడదు ప్రార్థన చూచును.
ఇంటికి దూరముగా నన్ను చూడదు గాని ప్రార్థన చూతును.
భక్తుడు అంటున్నాడు, ఎన్నాళ్ళు ఉండాలి ఇంటికి దూరంగా? అయ్యా ఎంతకాలం ఉండాలి నేను ఇంటికి దూరంగా? ఉదాహరణకు చూడండి, పిల్లలు హాస్టల్లో ఉన్నారనుకోండి, ఏమండి హాస్టల్లో ఉన్నారనుకో, వారికి ఆ ఉదయకాలం అంతా ఫ్రెండ్స్ లేదా ఆ క్లాసులు అన్నీ ఏదో టైంలో సాయంకాలం అయ్యేదానికన్నా ఏం గుర్తొస్తుంది? అరే ఎంతకాలం ఉండాలి నేను ఇంట్లో, ఏమండి ఎంతకాలం ఇలాగ మేము దూరం ఉండి ఎన్ని రోజులు ఉండాలి, ఎన్ని సంవత్సరాలు, ఎన్ని నెలలు ఉండాలి, త్వరగా ఇంటికి వెళ్ళాలని ఏం చేస్తుంది? అరే ఒక సంవత్సరం వెళ్ళిపోతామే, ఇంకొక నెల వెళ్ళిపోతామే. అలాగే ఇక్కడ భక్తుడు అంటున్నాడు, ఎన్నాళ్ళు ఉండాలి ఇంటికి దూరముగా? ఏమండి ఇంటికి దూరంగా ఎన్నాళ్ళు ఉండాలి? ఈ కన్ను చూడదు కానీ ఏం చేస్తుంది? ప్రార్థన చూస్తుంది, ప్రార్థన చూస్తుంది. కనుక ప్రియులు, మనం ఆలోచన చేయగలిగితే, దేవుని వాక్యంలో మనం గమనించగలిగితే, ఏమండి మరి దేవుని యొక్క సన్నిధికి చేరిన మనము దేవునికి సన్నిధికి చేరేటువంటి ఆ క్రమాల్లో మీరు ఆలోచన చేయగలిగితే మొట్టమొదటి మరి విషయాలు మనం చూస్తాం, ప్రార్థన దేవుని సన్నిధికి చేరుతుందని. మన కొన్ని విషయంలో మనం చదువుకుంటాం, మనందరికీ తెలుసు. ఒకసారి అపోస్తుల కార్యగ్రంథము 10వ అధ్యాయంలో, అపోస్తుల కార్యగ్రంథం 10వ అధ్యాయం 4వ వచనాన్ని కనుక మనం ఒకసారి చూడగలిగితే అక్కడ ఒక మాట మనకు కనబడుతుంటది.
అతడు దూతల వైపు తేరి చూసి భయపడి, ప్రభువా, ఏమని అడిగెను?
భయపడి ప్రభువా,
అందుకు దూత, నీ ప్రార్థనలను నీ ధర్మకార్యములను దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా చేరినవి.
నీ ప్రార్థనలను నీ ధర్మకార్యములను దేవుని సన్నిధికి ఏమండి ఏమేమి వెళ్ళి అంట?
ప్రార్థన.
ప్రార్థనలు వేరు, తర్వాత ధర్మకార్యములు ఎక్కడికి వెళ్ళి?
ధర్మకార్యం.
దేవుని
దేవుని సన్నిధికి వెళ్ళి. అంటే మీకు ఆలోచన చేయండి, ప్రార్థన తక్కువని కాదు, ఏమంటే ప్రార్థన తక్కువని కాదు, బెన్యామీను కనిష్ఠుడైనా తక్కువని కాదు. అయితే ప్రియులారా, ప్రార్థన దీవెన ప్రార్థనది, దైవ సన్నిధి దీవెన దైవ సన్నిధి. ఏమంటున్నారంటే ఇక్కడ మరి నీ ప్రార్థన నీ ధర్మ కార్యములు దేవుని సన్నిధికి చేరినవి. ప్రియులారా ఆలోచన చేయండి, మనం గమనించగలిగితే దేవుని వాక్యములో అక్కడ అంటున్నాడు, దేవుని సన్నిధికి ఏం చేరింది? ప్రార్థన చేరింది. ప్రార్థన పెడుతుంది, ప్రార్థనతో పాటు అందుకే కొన్నిటితో చెప్తున్నమాట, నీ ప్రార్థన దేవుని సన్నిధికి చేరినది.
ధర్మకార్యము.
ఈవేళ ప్రియులారా, మరి కనిష్ఠుడు ఎక్కడున్నాడు?
తండ్రి దగ్గర ఉన్నాడు. కనిష్ఠుడు ఎక్కడున్నాడు? తండ్రి యొద్ద ఉన్నాడు. 10 మంది ఆహారానికి వచ్చారు, ఒక్కడు లేడు. ఈరోజు లోకంలో మనం గమనించగలిగితే ఈ ప్రార్థన అనేది ఉంది, తండ్రి దగ్గరికి వెళుతుంది. మనం చేసే ప్రార్థన తండ్రి దగ్గరికి వెళుతుంది. అందుకే తండ్రి దగ్గర ఉన్నాడు బెన్యామీను అనేటువంటి ప్రార్థనకు పోల్చున్నటువంటి కుమారుడు. ప్రియులారా, మీరు ఆలోచన చేయండి. దేవుని వాక్యములో మనము సాధారణంగా మనం గమనించగలిగితే దేవుని యొక్క మాటలు చాలా విలువైనవిగా, ఉన్నతమైనవిగా మనకు కనబడుతుంటాయి. మనం ఆత్మీయంగా ఆలోచన చేసినప్పుడు ప్రార్థన చిన్నది కాదు, అది మరి మనము చులకనగా చూడడానికి కాదు. ప్రార్థన అంటే మనం దేవుని అడగడం, మనం ప్రార్థన దేవుని సన్నిధికి చేరుతుందని కొర్నేలితో చెప్తున్నారు. అయితే మనము ప్రార్థన చేసి ధర్మకార్యాలు చేసి విడిచిపెట్టడం వల్ల మరి నిష్కళంకమైన వధువుగా మనము సిద్ధపడలేము. అందుకే భక్తుడు కీర్తనలో మనం కన్వెన్షన్ కీర్తన పుస్తకంలో ఒక చక్కటి పాట, 5వ పాట అనుకుంటా, ఏమన్నా మనం చూస్తే అక్కడ ఒక చక్కటి శరణం ఉంటుంది. సన్నిధి సన్నిధి అంటావే గాని సన్నిధి సారం నీవెరుగావుగా. సన్నిధి సన్నిధి
అంటావే గాని
సన్నిధి.